హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ రావట్లేదు కదండి ఈ మధ్య, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. అండ్ అలాగే మన గార్డెన్ కూడా కొంచెం మోడిఫై చేస్తున్నాము. సో ఏమేం చేస్తున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను. సో కొత్తగా లోటస్లు వచ్చినాయి అండ్ మంచిగా కన్నయ్య మార్చేసాము, పాత కన్నయ్యని తీసి కొత్త కన్నయ్యని. సో ఏమేం చేసామనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి dragonfruit చూడండి, చక్కగా పండిపోయి ఇంటి ముందునే అలా ఊరిస్తుంది అనమాట. సో ఫస్ట్ ఇది హార్వెస్ట్ చేసేద్దాము. అండ్ అలాగే చామంతి మొక్కలండి. సో ఇవి వచ్చేసి కొమ్మలు వేరే ఫ్రెండ్ దగ్గర తీసుకొని నాటినవి అనమాట. సో చామంతి కొమ్మలు తీసుకొని ఇసుకలో పెడితే మనకు చక్కగా ఒక వన్ మంత్లో మంచిగా రూట్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. సో వీటిని మళ్ళీ మనం రీపాట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎవరి దగ్గరైనా మంచి కలర్స్ నచ్చినాయి అనుకోండి, సో ఇలా కొమ్మలు తెచ్చి ఇసుకలో పెట్టినట్లయితే చక్కగా జర్మినేట్ అవుతాయి. సో ఇవి అలా పెట్టిన కొమ్మలే అనమాట. సో ఈవేళ వాటిని ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను. సో ఇవి కొంచెం సెమీ అంటే బాగా ముదర కొమ్మలు, బాగా లేత కొమ్మలు కాకుండా ఉన్నవైతే చక్కగా బాగా వస్తున్నాయి. అండ్ అలాగే చిన్న లేత కొమ్మ కూడా వస్తుందండి, కొంచెం టైం అటు ఇటు అంతే. సో ఈవేళ కొన్ని స్టెమ్స్ అయితే ఇలాగా రీపోటింగ్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం తక్కువ రూటింగ్ వచ్చింది, దీన్ని ఇంకా కొన్ని రోజులు ఉంచాల్సి ఉంటుంది శాండ్లో. సో ఏవైతే బాగా రూటింగ్ వచ్చినాయో అవి పెట్టేద్దాము. ఇవేంటంటే అన్నీ ఒకేసారి పెట్టిన కొమ్మలు కాదనమాట, కొన్ని ముందు పెట్టాను, కొన్ని ఏమో మళ్ళీ మన ఇంట్లో మొక్కలువి కొన్ని ఏదైనా స్టెమ్స్ బ్రేక్ అయినా చేసినా అవి తెచ్చి మళ్ళీ ఇందులో పెడుతూ ఉంటా సేమ్ ఇసుకలో. సో అలాగా మారుస్తూ ఉంటాం అన్నమాట. నచ్చిన మన దగ్గర ఉన్న చామంతి కొమ్మల్ని మళ్ళీ మళ్ళీ కొత్త మొక్కలుగా తయారు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో అలా అయితే మన దగ్గర మల్టిపుల్ అవుతూ ఉంటాయి చామంతులు. ఇయర్ మళ్ళీ ఎందుకో కొత్తగా కన్నయ్య రావడం వల్ల ఏంటో మొత్తం పూల మొక్కలన్నిటి మీద శ్రద్ధ పెరిగింది. లాస్ట్ ఇయర్ అంత పట్టించుకోలేదన్నమాట. సో అందుకని ఈసారి మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేసి చామంతులు కానీ అలాగే సీజనల్ ప్లాంట్స్ కూడా అన్నీ తెప్పించుకోవటం వేయటం కూడా జరిగింది. సో ఇవన్నీ ఫ్లవరింగ్ వచ్చాక మళ్ళీ మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటానండి. ఈ పనుల్లో ఉండటం వల్ల పెద్దగా వీడియో చేయాలని కూడా అనిపించలేదన్నమాట. అప్పుడప్పుడు తీసిన క్లిప్స్ అవి కూడా మీతో ఇవాళ షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ టెర్రస్ మీద అన్నీ కూడా మట్టి మార్చుకొని కొత్తవి విత్తనాలు అవి కూడా పెట్టుకున్నాం అనమాట. సో అవన్నీ కూడా రానున్న రోజుల్లో మంచి మంచి హార్వెస్ట్లు చేసి మీతో షేర్ చేస్తాను. సో ఇలా నాటుకున్న తర్వాత ఒకసారి మొక్క సెట్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత ఆ పైన టిప్స్ మనం రిమూవ్ చేస్తూ ఉంటే మొక్కలకి మల్టిపుల్ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. చామంతులు కానీ ఏ మొక్కకైనా సరే ఇది బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. ఒకటే సింగిల్గా ఇలా పొడుగ్గా వెళ్లకుండా కొమ్మ మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చి బుషీగా మొక్క పెరుగుతుంది, దానివల్ల కాపు పెరుగుతుంది అనమాట. ఇవాళ ఏంటో ఒక్కసారి మీకు అందరికీ కూడా గార్డెన్ చూపించాలనిపించింది. ఈ రాధా మనోహరాలు చూసారు అసలు అసలు ఎంత దారుణంగా పెరుగుతుందంటే ఇల్లంతా ఒక చిట్టడవి చేసేసిందండి, అంత విపరీతంగా అనమాట. అలాగని ఫ్లవరింగ్ లేదా అంటే చూడండి ఒక్కసారి ఎంత ఫ్లవరింగ్ ఉందో. సో కాకపోతే ప్రాబ్లం ఏంటంటే దాని కింద ఇంక వేరే మొక్కలు ఏవి బ్రతకట్లేదు అనమాట, అంత షేడ్ వచ్చేస్తుంది. సో ఇంకా కమింగ్ టు the point, Krishnaiah అండి. ఎప్పటి నుంచో కృష్ణుడిని మార్చాల్సి ఉందన్నమాట. సో మా ఇంట్లో ఫ్రమ్ the beginning కృష్ణుడి బొమ్మ అనేది నేను వచ్చినప్పటి నుంచి పెట్టుకుంటూ ఉన్నాను. ఇది థర్డ్ బొమ్మ. ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ అనుకోండి, twenty two years or something about twenty years నుంచి కృష్ణుడి బొమ్మ అనేది ఉండేదన్నమాట. సో ఇది థర్డ్ బొమ్మ. దీని ముందు బొమ్మ వచ్చేసి సమ్ పిల్లలు ఎవరో ఫ్లూట్ విరగొట్టేశారనమాట ఆడుతూ. సో అది ఎన్నిసార్లు చేయించినా ఉండట్లేదు. సో ఆ విరిగిపోయిన బొమ్మని ఎన్నిసార్లు చేయించినా ఉండట్లేదు కదా అని కొత్తగా చేయించాలని చెప్పి మనసులో ఆలోచన వచ్చింది. సో కృష్ణాష్టమికి చేద్దాం అనుకున్నాం, అవ్వలేదు. దీనికి ముందు అనుకుంటా వీడియోలో మీకు చూపించాను, విజయనగరంలో చేయిస్తున్నామని చెప్పి. సో వినాయక చవితి రోజు ఎప్పుడో వీడియో పెట్టాను కదా. సో ఆ బొమ్మ తయారయ్యి ఈవేళ వచ్చిందనమాట. అసలు ఎంత బరువు ఉందంటే దింపడానికి కూడా చాలా కష్టపడ్డారండి. ఇది వచ్చేసి సిమెంట్ విగ్రహం అనమాట, ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. సో చాలామంది అడుగుతున్నారు ఎండలో పెట్టొచ్చా, అవుట్డోర్లో పర్వాలేదా అని. సో మెయింటెనెన్స్ అండి, కాకపోతే ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ మనం పెయింటింగ్ చేస్తూ ఉండాలి. కొంచెం మనం దానికైనా షేడ్ ఇస్తే మాత్రం చాలా మంచిది. సో వాళ్ళు చాలా కష్టపడి తీసుకొచ్చి బయట పెట్టారనమాట. కొంచెం వాళ్ళకి ఏమన్నా చేద్దామని లోపలికి వెళ్ళేనో లేదో ఏంటో ఇంటి ముందు కరెక్ట్గా నా వైపు ఇంట్లోకి ఫేసింగ్ పెట్టి ఇక్కడ పెట్టారనమాట. ఇంకా చూడండి ఇలా తిరిగి చూసేటప్పటికి ఎవరో ఇంటి ముందుకు వచ్చి కన్నయ్య పిలుస్తున్న ఫీలింగ్ అనమాట. సో అది నేను ఇవాళ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు ఒక్కసారి అసలు ఆ ఫీలింగ్ అయితే మర్చిపోలేను. సో ఇది పాత కన్నయ్య, పాత కన్నయ్యని తీసేసి మళ్ళీ అక్కడ సేమ్ ప్లేస్లో పెట్టేశారనమాట. సో అందరూ కూడా చాలా హ్యాపీ, మన వర్కర్సే అందరూ కూడా మన వాళ్ళే చేస్తున్నారు. చేయటం అందరికీ ఒక్కసారి అలా తీసి దిమ్మ మీద కృష్ణయ్యని పెట్టగానే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారు అందరూ. ఏంటో తెలియదు, ఒక్కసారి సడన్గా చాలా కళ అనిపించేసింది అనమాట గార్డెన్కి మళ్ళీ. That last time ఉన్న కృష్ణయ్య వచ్చేసి త్రీ ఫీటు, ఈసారేమో ఫోర్ ఫీట్ అనమాట. అందులోని ఇది చేసిన వ్యక్తి కూడా కొంచెం భారీగా చేశారనమాట. అంటే షోల్డర్స్ కానీ కృష్ణయ్యని బాగా పెద్దగా చేయటం వల్ల ఒక్కసారి అసలు ఎంత నిండుతనం వచ్చేసిందంటే గార్డెన్ మొత్తం. నాకైతే వాళ్ళు అలాగ దిమ్మ పెట్టగానే ఏదో ఒక వెలుగు వచ్చిన ఫీలింగ్ అనమాట. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కాదు, ఎవరి ఫీలింగ్ వాళ్ళదే కదా. సో అసలు చాలా కళ వచ్చేసింది గార్డెన్కి. సో లాస్ట్ టైం అంటే చేయించామండి, ఇంటి దగ్గర వర్కర్ని పెట్టి చేయించామన్నమాట, శిల్పి వచ్చి చేశారు. ఈసారి అయితే బయట చేయించి తీసుకొచ్చి ఇంట్లో పెట్టామన్నమాట. సో అందుకని చాలా కష్టం అయిపోయింది పైకి మోయటం కూడా. అందరూ వాళ్ళ పని అనుకుని ఇష్టంగా చేశారండి. సో అందుకే పైకి తీసుకురాగలిగారు, లేదంటే చాలా కష్టం అనమాట. సో చేంజెస్ అని చెప్పాను కదండి, అక్కడ కన్నయ్య కొత్తగా వచ్చాడు. కన్నయ్యకు ముందు చక్కగా కల్ కలువలు అనమాట, waterlillies పెట్టాను. అండ్ అలాగే ముందు తులసి కోట, అండ్ చుట్టూ వచ్చేసి Brundavanam అంటే బృందావనం లాగే ఉండాలి కదండి. చుట్టూ రాధా మనోహరాలు అనమాట, అల్లేస్తుంది. సో ఇదంతా అదే ఆక్యుపై చేసేస్తుంది రౌడీలాగా, బట్ నో చెప్పలేను దానికి. సో ఇదనమాట. ఇవన్నీ కూడా జర్బరాలండి. సో ఆర్డర్ మీద తెప్పించుకున్నాం అనమాట. సో ఫైనల్గా అప్డేట్స్ అన్నీ ఇచ్చేసాను కదా. కన్నయ్య కోసం కొన్ని చామంతులు కొనిపెట్టాను అనమాట, ముందుగా విచ్చుకునేవి. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొన్ని హార్వెస్ట్లతో ముందు ముందు మళ్ళీ వీడియోస్ చేస్తాను. Thank you all for watching.